రాష్ట్ర పిసిసి అధ్యక్షులు వైయస్ షర్మిల అరెస్ట్ అప్రజాస్వామికమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేలమూరి వెంకట శివశంకర్ రెడ్డి అన్నారు. దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ముద్దు అనే కార్యక్రమం చేపట్టిన కాంగ్రెస్ నేతలను ఎక్కడికక్కడ అరెస్టు చేయడం దారుణమన్నారు.
శుక్రవారం మండల కేంద్రమైన జలదంకిలో పలు పార్టీల నేతలతో కలిసి నిరసన తెలిపారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో నిరసన చేపట్టే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని, ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వంలో ఈ హక్కును కాలరాస్తున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు, నాగరాజు, దర్గాబాబు, సిపిఎం నాయకులు ఆంటోనీ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రభుత్వం ప్రజా సమస్యల్ని విన్నవించుకోవడానికి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కలవడానికి కానీ సచివాలయం వెళ్ళడానికి కానీ పిలిపిస్తే ముందుగానే హౌస్ అరెస్టులు చేయడం ఆనవాయితీగా మారిపోయింది. గత ప్రభుత్వంలో రాజశేఖర్ ఉన్నప్పుడు కానీ ఎవరున్నప్పుడు కానీ అర్జీలు తెసిపోయి ఇచ్చేదానికి, మెమోరాలు ఇచ్చేదానికి తీసుకునేది. ప్రజా సమస్యల మీద మేము చేస్తాం, చేయగలిగి చేస్తాం హామీ ఇచ్చేవాడు. ఒకవేళ చేయలేనిదైతే దీన్ని మేము చేయలేము కూడా చెప్పేవాడు. మనం డిమాండ్ చేసేవాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు. అలాంటి రోజులు పోయి ముందుగానే ఎన్నికన్నా హౌస్ అరెస్ట్ పెట్టడం అనేది ఒక పెద్ద ఫ్యాషన్గా మారిపోయింది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి దీన్ని మేము తప్ప ఖండిస్తూ ఉన్నాం. ఈ విధంగా ఈ ప్రభుత్వం పాల్పడడం అనేది సరైనది కాదు. నిన్న మా సిపిఐ సెక్రటరీ కూడా నార్త్ సంఘాలు కూడా దాన్ని బలపరిచిన ఆయన కూడా అరెస్ట్ చేయడం జరిగింది. బలపరిచే వాళ్ళని అరెస్ట్ చేసి, అడిగే వాళ్ళని అరెస్ట్ చేసి, మీరు ఎవరి సమస్యలు పరిష్కరిస్తామని మేము అడుగుతూ ఉన్నాం. కాబట్టి
రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి ముద్దు అనే నినాదంతో ఒక ప్రజాస్వామ్య శాంతిబద్ధంగా మంగళగిరి సచివాలయంలో అర్జీ ఇవ్వటానికి ఒక కార్యక్రమం పిలుపునియటంతో రాష్ట్రంలోని కాంగ్రెస్ నాయకులంతా తరలి వెళ్ళే సందర్భంలో ఆయా జిల్లాల్లో ఆయా కేంద్రాల్లో ముందుగానే కాంగ్రెస్ వాదులందరినీ ముందస్తు చర్యలతో ఇంటి